హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన కిచెన్లో పచ్చడి చూపిస్తానండి. చాలా చాలా హెల్దీ, చాలా మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేయించుకోవాలి. మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత నువ్వులండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని అవి చిటపటలాడేంతవరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చడిలో ఎండుమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండుమిర్చి మన కారం తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే ఒక ఎనిమిది వేసాను. ఇలా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత చుక్కకూర అండి. చుక్కకూర పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎండుమిర్చి ఎండుమిర్చితో చేస్తే ఇంకా బాగుంటుంది. నేను నాలుగు కట్టలు తీసుకున్నాను. అది అందులో వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించుకు పెట్టుకున్న ధనియాలు, మిరపకాయలు, ఎండుమిర్చి అవి ఉన్నాయి కదా, అందులో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ వేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకుంటున్నాం కదా చుక్కకూర, చూసారా మూత పెట్టడం వల్ల ఎంత వాటరీగా అయిపోయిందో. ఇలా మొత్తం దగ్గర పడేంతవరకు కుక్ చేసుకోవాలండి. మనం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఇది ఇలా మనం కలుపుతూ ఉండగానే మెత్తగా ఉడికిపోతుంది గుజ్జులాగా. మళ్ళీ దీన్ని మిక్సీ పడితే అసలు బాగోదు. ఇలా మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అందులో వేసుకోవాలి. ఎండుమిర్చి, నువ్వులు, ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు కలిపి మిక్సీ పట్టుకున్న పౌడర్ అందులో వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకొని, ఇది మనం పౌడర్ చేసుకునేది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఇది మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలి. దీనికి పోపు పెట్టకుండా బాగుంటుంది, కానీ పోపు పెడితే ఇంకా పప్పులు తగులుతూ ఇంకా చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక ఎండుమిర్చి, మినపప్పు వేసుకొని కొంచెం పసుపు, కరివేపాకు వేసుకొని అందులో వేసేసుకోవడమే. ఇది కూడా మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పచ్చడిలో కలుపుకోవాలి. చూసారా, ఈ పచ్చడి వారం రోజుల పాటు నిలువ ఉంటుందండి. ఎందుకంటే మనం తడి ఏం లేకుండా చేసాం కాబట్టి, అది కూడా ఎండుమిర్చి వేసాం కాబట్టి ఖచ్చితంగా నిలువ ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.